మారేడుమిల్లిలో కాల్పుల ఘటనను పరిశీలించేందుకు అఖిల భారత విద్యార్థి నిజ నిర్ధారణ బృందం వెళ్లనుంది. బృందానికి CM Chandrababu, AP DGP, Maoist party సహకరించాలని వారు విజ్ఞప్తి చేశారు. మారేడుమిల్లిలో బూటకపు ఎన్కౌంటర్ చేశారని ప్రజా సంఘాలు ఆరోపిస్తున్న ఏపీ ప్రభుత్వం నుంచి అధికారిక ప్రకటన రాకపోవడంతో అనుమానాలకు తావిస్తోందన్నారు. ఘటనకు సంబంధించిన వాస్తవాలు వెల్లడించవలసిన అవసరం ఉందన్నారు విద్యార్థులు.
ఓయూ విద్యార్థి సంఘాల తరఫున విప్లవాభివందనలు తెలియజేస్తూ, గత నెల 18 తారీఖున AndhraPradesh రాష్ట్రంలోని అల్లూరి జిల్లా మారేడుమిల్లి ప్రాంతంలో జరిగిన ఘటనల సందర్భంగా దేశవ్యాప్తంగా ఉలికిపడిన సందర్భం ఉండే. అయితే మారేడుమిల్లి ఘటనలో మావోయిస్టులు మరియు పోలీసుల మధ్య ఎదురుకాల్పులు జరిగి మావోయిస్టు కేంద్ర కమిటీ సభ్యుడు హిడ్మా మరియు అతని భార్య రాజే వాళ్ళతో పాటు కొంతమంది సభ్యులు చనిపోయారని చెప్పి పోలీసు వర్గాలు చెప్తా ఉన్నాయి. అయితే ఈ పోలీసు వర్గాలు చెప్పే బూటకపు ఎన్కౌంటర్ విషయంలో ప్రజా సంఘాలు కానీ, పౌర హక్కుల సంఘాలు కానీ, మేధావులు కానీ ఇది ఎన్కౌంటర్ కాదు, మాడవి హిడ్మాను పట్టుకొని చిత్రహింసలు పెట్టి చంపారని చెప్పి ఆరోపిస్తూ ఉన్నారు. అయితే దేశవ్యాప్తంగా ప్రజలకు వీటిపైన అనుమానాలు రేకెత్తున్న వేళ మేము ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులుగా ప్రపంచంలో ఎక్కడ అన్యాయం జరిగినా స్పందించే విద్యార్థులుగా.